మామూలు కాకపోతే ఇంకెవరిని అడిగేది? ఎంతమంది రాసుకునేందుకు ఆయన ఒకరు వార్త కొట్టి వేసినట్టు మేము.
సార్, చంద్ర సార్, వెనక్కి కొద్దిగా.
Then superintendent సార్తో మాట్లాడి ఇలా రిక్వైర్మెంట్స్ ఉన్నాయంటే, మన రిక్వైర్మెంట్స్ చాలా ఇచ్చారు, కానీ మనము అన్ని ఫుల్ఫిల్ చేయకపోయాం. మనకి ఉన్న అలాట్ అయిన బడ్జెట్స్లో ఆల్మోస్ట్ ఒక 10 <clears throat> wheel chairs, ఒక five three seater steel chairs, five stretchers, ఒక 10 సీలింగ్ ఫ్యాన్స్ అండ్ ఒక ఫోర్ యూపీఎస్ బ్యాటరీస్ మనం ప్రొవైడ్ చేయగలిగాము. ఇది హ్యాండ్ ఓవర్ చేస్తూ మన అమోయ్ కుమార్ సార్కి thanks చెప్పుకుంటూ, అట్లే సూపరింటెండెంట్ సార్కి, ఆర్ఎంఓ సార్కి, మా స్టాఫ్ అందరు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you అండి. అండ్ మీడియా మిత్రులకు also thank you very much sir. టైంకి వచ్చి మాకు కొంచెం సపోర్ట్ చేశారు. Thank you sir.
ఎవరైతే ఐడిబిఐ బ్యాంక్ వాళ్ళు మనకు 2 మంత్స్ బ్యాక్ వచ్చి, సార్, మేము మా బ్యాంక్ తరపు నుంచి కొంత బడ్జెట్ పెట్టుకుని ఈ బడ్జెట్ లోపు మేము అన్ని డొనేట్ చేయడానికి రెడీగా ఉన్నామండి అన్నారు. అడిగిన వెంటనే నాకేమనిపించింది అంటే, ప్రతి ఐటమ్ కూడా పేషెంట్కి యూజ్ అయ్యేటట్టుగా ఉండాలని కొంత ఒక వారం రోజులు టైం ఇవ్వండి అన్నాను. ఈలోపు మేము ఆర్ఎంఓ గారు డిస్కస్ చేసి చాలా లిస్ట్ అవుట్ చేశాము. మీరు ఇచ్చిన ప్రతి ఐటమ్ కూడా very much useful to the patients. ప్రతిదీ కూడా ఇది ఉందనుకోండి, వీల్ చైర్ డెఫినెట్లీ పేషెంట్కి యూజ్ అవుతుంది. ఎక్కడ మనం దాచిపెట్టేది కాదు. ఫ్యాన్స్, చాలా మంది ఫ్యాన్ లేక ఇబ్బంది పడతా ఉంటారు. వస్తా ఉంటే వేరంటే గవర్నమెంట్ కూడా సప్లై వేరంటేర్లు వెళ్ళిపోతూ ఉంటాయి. బట్ ఇవన్నీ కూడా ఎక్కడ కూడా లేకుండా పేషెంట్కి అనుకూలంగా ఉన్నాయి మాత్రమే మనం ఇచ్చారు. Thank you so much for the IDBI Bank వాళ్ళు. Thank you so much.
ఇవన్నీ బయటికి కనిపించినా బయటికి కనబడకుండా ఉండే మన ఇవి కూడా బ్యాటరీస్ ఇచ్చారు. అవి ఓటీకి చాలా ముఖ్యం. ఏదన్నా కరెంటు పోయినప్పుడు కానీ ఇలాంటి పరిస్థితుల్లో ఆ బ్యాకప్ ఉండడం వల్ల ఆపరేషన్లు సక్రమంగా జరుగుతాయి. మీరు చేసిన ఇవన్నీ డొనేషన్స్ మేము ఖచ్చితంగా పేషెంట్స్కి ఉపయోగిస్తామని మనం చేసుకుంటూ మీ అందరికీ thanks.
One more, ఇవన్నీ కూడా ఏంటంటే డిస్ప్లే చేసామనుకోండి, it is an encouragement for the other people also. వేరే వాళ్ళు కూడా ఎంకరేజ్ అవుతారు. మోటివ్ స్పోర్టివ్గా తీసుకుని వాళ్ళు కూడా ముందుకు వస్తారు డొనేట్ చేయమని. అది కూడా ఒక విధంగా ప్లస్ పాయింట్. మనకి అన్నీ కూడా యూజ్ అవుతాయండి. ఎక్కడ కూడా మిస్యూజ్ అనేది జరగదు. అన్నీ కూడా యూటిలిటీలో పట్టుకొస్తామని ప్రయత్నం చేస్తాం.